ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కుతూ ఉంది. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘకాలిక రాజకీయ వ్యూహాలు, దీర్ఘకాలిక బ్లూ ప్రింట్కి, దీర్ఘకాలిక రూట్ మ్యాప్కి, తన పర్యటనలకు షెడ్యూల్ ప్రిపేర్ చేసే పనిలో ఉన్నారు. దీనికి సంబంధించి చర్చించడం కోసం 29వ తేదీ కీలకమైన పిఏసీ సమావేశానికి పిలిపించారు. నో డౌట్స్, ప్రజా సమస్యల మీద చర్చించడమే కాకుండా వాళ్ళ పార్టీ రాజకీయ కార్యకలాపాల మీద చర్చించడమే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న అరెస్టుల మీద కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. And at the same time I'm not sure on this, but కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రీమ్ నిర్ణయం దిశగా ఏమైనా ఆలోచిస్తున్నారా అని, అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారని చెప్పి డిసైడ్ అయ్యే వార్తలు రాస్తూ ఉన్నారు. అందుకే నేను I'm not sure on this అని. ఏంటంటే అది అటువైపు సిట్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పాలకపక్షం అరెస్టు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టే జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేసేసి మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్ళి అప్పుడు ప్రజలు ఎవరి వైపు ఉన్నారో తేల్చుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తారు. ఆ దిశగా ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పి దీనికి సంబంధించి 1% కూడా మన దగ్గర సమాచారం లేదు, మనకి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు రాస్తూ ఉన్నాయి. ఇంత ఎక్స్ట్రీమ్ ఆలోచించే అవకాశం ఉంటుందా ఏమో, కాలమే సమాధానం చెప్పాలి. బట్ రాజకీయం అయితే వేడెక్కుతుంది. అటు జగన్ గారు జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటే వెళ్ళనీయకుండా అడ్డుకునే ప్రయత్నాలు కూడా పాలకపక్షం రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. జగన్ గారు జనంలోకి వెళ్తే ఎట్లుంటుందో పరిస్థితి మీకు తెలుసు, నాకు తెలుసు, మన ఇద్దరికంటే కూడా పాలకపక్షానికి ఎక్కువ తెలుసు. ఎందుకంటే మనకు కనిపించే విజువల్సే, పాలకపక్షానికి కనిపించే విజువల్స్తో పాటు కనిపించని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా పోతూ ఉంటాయి. అంటే ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఏంటి, జగన్ వెళ్తూ ఉంటే జనాలు ఆ మాత్రం ఎగబడుతున్నారు ఒక రేంజ్లో, వాళ్ళు ఎవరన్నా ఆర్గనైజ్ అవుతున్నారా, వాళ్ళందుకు వాళ్ళే వస్తున్నారా అని అందరికీ తెలుసు. వాళ్ళందుకు వాళ్ళే నీళ్ళు తిండి లేకుండా పరిగెడుతున్నారు అని ఆ నివేదికలు అయితే పాలకపక్షానికి చేరే ఉంటాయి కదా. సో వాళ్ళకి ఎక్కువ తెలుసు జగన్ క్షేత్రస్థాయిలో అడుగు పెడితే ఎలా ఉంటుంది అని. బాగుండు ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ చాలా దూకుడుగా వెళ్ళబోతూ ఉన్నారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాల్లో ఉండే విధంగానే కంప్లీట్ షెడ్యూల్ త్వరలో విడుదల కాబోతుంది. అండ్ జగన్ని అరెస్ట్ చేయడమా, జగన్ని జనంలోకి రానికుండా చేయడమా, ఏ విధంగా జగన్ని ఆపాలి అని చెప్పి పాలకపక్షం కూడా వాళ్ళ ప్రణాళికలు వాళ్ళు రచించుకుంటూ ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య పోరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని చాలా ముందుగానే వేడికించేస్తుంది. Let's see. Just జనాన్ని నమ్ముకొని జగన్ ఒకవైపు వ్యవస్థలను, కేంద్రంలో వ్యవస్థలు, రాష్ట్రంలో వ్యవస్థలు, పత్రికలు, టీవీ ఛానళ్ళు, కనిపించే మేధావులు, కనిపించని మేధావులు, ఈ బ్యాచ్ అంతటి పట్టుకొని పాలకపక్షం మరొక వైపు ఎంతవరకు ఎదిరించి నిలబడగలుగుతారో జగన్ అన్నది ఒక ప్రశ్న. జగన్ ఎంతవరకు వీళ్ళు నిలవరించగలుగుతారు అన్నది అటువైపు నుంచి మరో ప్రశ్న. సమాధానాలు కాలమే సమాధానం చెప్తుంది.